ఉదయానికి ఈ గోతులన్నీ నీళ్లతో నింపబడతాయి. ఏమండి ఏం మాట్లాడుతున్నారు సార్? వేసవకాలం సార్, రోహిణి సార్. ఎవరు? ఇదే పని ఎంతసేపు రోహిణి. ఇంకా చెప్పండి అమ్మా, అదేదో బంగారం కొనే సీజన్ ఏదో ఉండదు, ఏదో పండుగ, అదేంటిది? అక్ష అదిగో ఎంతసేపు ఇవే. ఎలీషా చెప్తున్నారు, అస్సలు సూచనే ఉండదు, అస్సలు సూచనే ఉండదు. శూన్యములో సృష్టిని కలుగు చేయబోతున్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరి జీవితాల్లో ఒకే అద్భుతం చేయాలని ఏమీ లేదు. అందరి జీవితంలో ఒకే రకమైన అద్భుతం చేయాల్సిన అక్కర్లేదు బాబు. ఆ రాతి బాణల్ని నీళ్లతో నింపండి. నింపుతాం సార్. నింపాక ఒట్టి మంచినీళ్ళు పోసేయమంటారు అందరికీ, మంచినీళ్ళు వంపేయమంటారు అందరికీ. ఉన్నది మంచినీళ్ళు అక్కడ, కానీ డిఫరెంట్ టేస్ట్. ఏ టేస్టు? ఎవడు రాయుడు? ఎవడైనా మొదట మంచి ద్రాక్ష రసాన్ని పోసి, ఇక ద్రాక్ష రసం అయిపోయిన తర్వాత ఏం పోస్తారు? ఇప్పుడైనా చెప్పకపోతే బాధగా ఉంటుంది నాకు, చెప్పక తప్పదు. నేను విజయవాడలో ఉండేటప్పుడు మనం అప్పుడు ఉండవల్లి సెంటర్లో ఈ పండగలప్పుడు.